చెప్పు చెప్పు.
ఇది మోకాళ్ళ నొప్పులకి సంబంధించి సార్. ఇది నొప్పులకు సంబంధించి ఉంటుంది సార్, మోకాళ్ళ నొప్పులకి.
నొప్పులు ఏది ఇది? ఏది ఇది?
ప్యాకెట్ వచ్చేసి సంజీవని గరుడు గుటిక,
దీని పేరేం పేరు? సంజీవని గుటిక. మూలిక గుటిక అంటే సంజీవని గుటిక, గరుడ వేరు గుటిక.
గరుడ వేరుతో తయారు చేస్తారు సార్.
రైట్, చెప్పు. అట్నే చెప్పు. ఇంకా
ఇది వచ్చేసి pain relief oil sir.
Pain relief oil, ఇదేం చేయాలి? రుద్దాలా?
నైట్ పడుకునేటప్పుడు అప్లై చేసుకోవాలి.
రుద్దాలి. ఓకే. ఇదేంటిది?
ఇది దురదలకు పనిచేస్తుంది సార్.
దురదలకు ఏం చేయాలి? తినాలా?
ఇది గోరువెచ్చని కప్పు వాటర్లో కలుపుకొని తాగేసేయాలి.
కప్పెట్ తాగేసేయాలి. ఇదేంటిది?
ఇది వామ్ సార్, గ్యాస్ ట్రబుల్ ఉన్న కడుపు ఉబ్బరం ఉన్న పనిచేస్తుంది.
ఇదేంటిది?
ఇది సునామాకి.
సునామాటి. ఇదేం చేస్తుంది?
తర్వాత దానిలో కరక్కాయ పొడి కలుస్తుంది, దానివల్ల మోషన్ ఫ్రీ అయిపోతుంది.
అయిపోతుంది. ఇంకా అదే చూద్దాం, ఆయన చెప్పని, ముందు ఆయన చెప్పని.
ఇది కూడా సంజీవని గుట్టికనే సార్, ఇది బ్యాక్ పెయిన్కి సంబంధించి పనిచేస్తుంది.
ఇది గోళీలు.
గోళీలు. తర్వాత ఇది షుగర్కి పనిచేస్తుంది సార్, అరికాల మంటలకు పనిచేస్తుంది. ఉసిరికాయ పొడి అని పిప్పర్ల పొడి. ఇది శిలాజిట్ సార్, అది మోకాళ్ళ గుజ్జు ఏర్పడడానికి పనిచేస్తుంది సార్.
ఏ తాగుతారా ఇది?
పాల్లో కప్పు పాల్లో కలుపుకొని తాగేసేయాలి.
దేనికి నీకేం బాధకు వచ్చినా ఏం తీసుకుంటే నీకేమైంది చెప్పు.
గామ కూడా రాలే
ఇగో ఈ మోకాళ్ళు కదన ఇవు కూర్చుంటే లేవనియట్లేదు.
లేవని ఎట్లేవు, ఆడుతున్నావు నో అంతే.
ఏడాది నుంచి ఆడుతున్నా. ఆ ఆడితే నాకు తక్కువైంది నాయన, గంతే ఏం లేదు ఇక.
ఇంకా ఇంకెవరు ఉన్నారమ్మా?
దవాఖానలకు పోతేనేమో 10 వేలు అయినా కానీ తక్కువ కాలే.
తక్కువ కాలే. అమ్మా చెప్పు నీది.
ఇదే కూరపాటి నారాయణ ఇచ్చినా కూడా లేవలే.
నాకు మోకాళ్ళు
అమ్మ అమ్మ ఒక్క నిమిషం.
మోకాళ్ళ నొప్పులు నాకు.
మోకాళ్ళ నొప్పులు. అదేనా నొప్పులకేనా నువ్వు కూడా వాడింది? నువ్వు కూడా వాడింది అదేనా?
నొప్పులకి సారు.
ఎంత ఎన్ని పైసలు తీసుకుని ఏమేమి ఇస్తారు?
150 రూపాయలు నాయన.
150 రూపాయలు తీసుకుంటే ఏమి ఇస్తావు బాబు నువ్వు?
ఇగో ఇది ఒక్కటే పొట్లం ఇస్తాడు, ఈ పొట్లం ఇస్తాడు.
ఇది ప్యాకెట్ నొప్పులకు సంబంధించి.
నొప్పులకు సంబంధించి 150 రూపాయలు ఇస్తే ఇది ఇస్తావా? ఎన్ని రోజులు వస్తుంది నీకు ఇది?
నెల
నాకు ఇయ్య.
నెల వస్తుంది.
నెల.
ఇవి ayurvedic మూలికలు ఆయన చెప్తున్నాడు, అయిండొచ్చు, మేము కాదనట్లే. అర్థమైందా? దీంట్లో ఏం కలిపి పంపుతాండో మాకు తెలియదు.
అంతే.
ఏదైనా ప్రజలు మందులు వాడేది అర్థమైందా? ప్రభుత్వ అనుమతిలో ఉన్న మందులు మాత్రమే వాడాలి. అర్థమైందా? ఇవాళ వేసుకుంటావు నువ్వు, ఇవాళ వేసుకుంటావు, నీకు తగ్గొచ్చు, కాదనట్లే, నేను అబద్ధం అనట్లే, నిజమే చెప్తున్నావు. ఇప్పుడు నొప్పులు తగ్గి ఇంకా వేరే జబ్బులు, లివర్ జబ్బులు అయితే, కార్జం జబ్బులు అయితే, కిడ్నీ జబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంటుంది.
Side effect.
గ్రామాలలో వినమ్మా, గ్రామాలలో నీలాంటి పెద్ద మనుషులు ayurvedic మందులు వాడడం వల్ల చాలామంది కిడ్నీ జబ్బులు వచ్చిన వాళ్ళని మేము చూస్తూ ఉన్నాం.
వింటాను.
విను విను వినమ్మా, అట్లయినా నువ్వు తీసుకుంటానంటే నాకేం బాధలేదు, కొనుక్కొని పో, నాకు నేను కాదట్లే.
జిల్లాకే పెద్ద సారు, జిల్లాకు పెద్ద డాక్టర్, పెద్ద సారు.
అర్థమైందా? అర్థమైందా? ఈ పద్ధతిలో దీనికి ఈ పద్ధతిలో వాడడం వల్ల నువ్వు వాడినప్పుడు ఆ నెల రోజులు నెల 10 రోజుల్లో మంచిగా ఉండొచ్చు. కానీ తర్వాత కిడ్నీ వ్యాధి లాంటివి, లివర్ వ్యాధులు లాంటివి వచ్చి ప్రాణాలు కోల్పోతే ఏం ఉపయోగం చెప్పేది మనిషి? విను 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 విను. ఇది మూలికలు దంచి పొడి చేసి పట్టుకొని వచ్చిండ్రు అంతే. అర్థమైందా? దీంట్లో ఎలాంటి చెడు పదార్థాలు ఏమున్నాయి, ఏం కథ అనేది నీకు తెలియదు, నాకు తెలియదు, చెప్పాలంటే వాళ్ళకు కూడా తెలియదు. అర్థమైందా? ఆ మూలికలు రుబ్బుతా ఉన్నారు, వస్తాను, మీకు అమ్ముతా ఉన్నారు, గుట్టలు గుట్టలు అమ్ముతా ఉన్నారు.
అర్థమైందా? ఆ పద్ధతిలో అమ్మే వస్తువులు మీరు వాడినట్లయితే మీ శరీరానికి తాత్కాలికంగా మీకు నొప్పులు తగ్గినా పర్వాలేదు, కానీ సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాల కాలంలో, రాబోయే కాలంలో ఇబ్బందులు అవుతాయనేది మా యొక్క బాధ. అర్థమైందా? వినండి,
మా జబ్బులు వస్తాయి అనేది మీకు బాధ నాయన.
వినండి, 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 వినండి.
అది నేను
ఎందుకంటే మళ్ళా కిడ్నీ ఫెయిల్ అయిందని చెప్పి నా దగ్గరికి వస్తే లేదు, నా దగ్గర అడుగు.
ఆయనకి ఎట్లొస్తుంది ఆయన?
ఎప్పుడైనా ప్రజలు అందరూ జనాలు ఏదైనా కూడా గవర్నమెంటు, అర్థమైందా, గవర్నమెంట్ దృష్టిలో అది మూలిక మందు, ఇది ప్రజలకు ఉపయోగపడుతుందని ముద్ర కొట్టినాకనే వాడాలి, అది లెక్క. ఆ పద్ధతిలోనే వాడాలి. ఇప్పుడు ఇలాంటి వైద్యాన్ని ప్రభుత్వ అధికారులుగా మేము ఒప్పుకోము.
ఏదైతే ayurvedic medicine అని చెప్పి అమ్ముతా ఉన్నారో, శ్రీశైలం నుంచి వచ్చింది అని చెప్పి సూర్యాపేట జిల్లా కేంద్రం గాంధీ పార్క్ వద్ద అమ్ముతా ఉన్నారో, మరి DMHO అయితే క్లియర్గా వాళ్ళ జనాలందరికీ కూడా చెప్పి వీళ్ళని అమ్మకుండా వెళ్ళమని కూడా క్లియర్గా చెప్పారు. మరి ఏదైతే ayurvedic medicine మాత్రం వీళ్ళు మేము బరాబర్ తీసుకుంటామని చెప్పి జనాలంతా ఎగబడుకుంటా ఉన్నటువంటి పరిస్థితి. మరి ఇక్కడికి వచ్చినటువంటి వ్యక్తులను అడుగుదాం ఒకసారి. ఇటాను, మీరు ఎక్కడి నుంచి వచ్చిరానా?
నరసింహాపురం నుంచి.
నరసింహాపురం నుంచి. మరి ఏంది మరి అధికారులు, మెడికల్ ఆఫీసర్లు అంతా DMHO గారు స్వయంగా వచ్చి ఇక్కడ అందరికి చెప్పినా కూడా ఇట్లా ఎగబడుకుంటా ఉన్నారు. మరి ayurvedic medicine ఏంది మరి?
నాకన్నా ముందు చాలామందిని అడిగారు, వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. అసలు DMHO గారు గవర్నమెంట్ హాస్పిటల్ కనీసం medicine ఉందా లేదనేది ఫస్ట్ ఆయన అర్థం చేసుకొని ఇక్కడికి వచ్చి వివరణ చెప్పాలి వీళ్ళకు. ఈ వాడితే తగ్గదు అని, లేకపోతే ఎఫెక్ట్ ఇస్తుందని, లేకపోతే ఇంకో రకంగా చెప్పడం ఇక వారికే వదిలేయాలి ఆ విషయాన్ని.
అంటే ఉంటలేవా medicine? ఉంటలేవా?
అసలు medicine లేదు. మొన్న నేను హాస్పిటల్కి పోయినా, గవర్నమెంట్ హాస్పిటల్కు, medicine రాసిండ్రు డాక్టర్. ఆడికి పోతే ఆ ఇంజక్షన్ లేదు, నాకు రాసిన ట్యాబ్లెట్ కూడా లేదు హాస్పిటల్లో. అంత ఘోరంగా ఉంది. ఇక్కడనే కాదు, ప్రతిరోజు పేపర్లలో కూడా చూస్తూనే ఉన్నాం. గవర్నమెంట్ medicine అనేది దరిదాపులో 80% ఇవ్వనే ఇవ్వట్లే, పోండి బయట తీసుకోండి అంటారు.
ఇప్పుడు మీరు ఇటువంటి medicine వాడడం వల్ల, సర్టిఫికేట్ లేని వాడడం వల్ల మోకాలు నొప్పులకు వాటికి వాడుతూ ఉంటే కిడ్నీలు లివర్లు అన్నీ ఖరాబ్ అవుతా ఉన్నారు అని చెప్తా ఉన్నారు. మరి ఎట్లా?
మా అమ్మగారికి, అంటే నాకు కాదు, మా అమ్మగారు తీసుకుపోవడానికి వచ్చిన ఈ medicine వాడిన తర్వాతనే లేచి నడుస్తుంది, తిరుగులాడుతుంది. సరే కిడ్నీ ఎఫెక్ట్, ఆ ఎఫెక్ట్, ఈ ఎఫెక్ట్ అంటే అనొచ్చు. పెద్ద మనుషులు కూడా ఎక్కువ శాతం వాడేది పెద్ద మనుషులే మోకాళ్ళ నొప్పులకు. వాళ్ళు ఈ medicine వాడిన తర్వాతనే, ఇప్పుడు అందరు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చెప్తారు మీకు, ఈ medicine వాడిన తర్వాతనే కొద్దిగా గొప్ప లేచి తిరిగి అటు ఇటు తిరుగులాడగలుగుతారు. అది విషయం.
ఇయే నమ్ముతా ఉన్నారు మీరు, DMHO చెప్పినా వినరు.
ఇవే నమ్ముతారు. DMHO చెప్తే వినడం కాదు, ఆ DMHO hospital ఒక్క medicine లేదు కనీసం. అది పరిస్థితి.
మరి ఒక రకంగా వీళ్ళ ఆరోగ్యం కోసం DMHO స్వయంగా చెప్తే అసలు హాస్పిటల్లోనే medicine లేవని మరి వీళ్ళు చెప్తా ఉన్నారు. చూడాలి మరి నిజంగానే మరి హాస్పిటల్లో medicine లేవా లేదంటే తక్కువ రేటుకి వస్తా ఉందని చెప్పి చూస్తా ఉన్నారు అనేటువంటి అంశాన్ని. DMHO గారు ఇంతగానో ఇట్లాంటి ప్రోడక్ట్లు వాడకూడదని కూడా చెప్పిపోతా ఉన్నారు. మరి అయినా కూడా మీరు ఎందుకు తీసుకుంటా ఉన్నారు?
ప్రజాపాలన సేకరణగా ప్రజలు వాడుతున్నారండి. మా మిస్సెస్కి ఒకటే నెల వాడినా, జేఆర్ఆర్ హాస్పిటల్లో 40,000 పెట్టిన, అయినా తగ్గలే. ఇదే జేఆర్ఆర్ ఇది కెమికల్ ఏదో వాళ్ళు మూలికలు అవి కలిపి అమ్ముతున్నారని చెప్పారు.
అంటే ఏంటిది ఇది? ఏం మందు? దేనికి అంటే ప్రాబ్లం ఏంది?
నేను వాడబట్టికి ఒకటే మంత్ మా మిస్సెస్కి నొప్పులు తగ్గినాయి కంప్లీట్గా.
మంచిగా ఉంటుంది అమ్మ. ఈ ప్రోడక్ట్ మంచిగా ఉంది కాబట్టి జనాలు వాడుతున్నారు, లేకుంటే తగ్గకపోతే వాడపోదురు కదా.
ఇప్పుడు అధికారులు చెప్పినా కూడా ఇట్నే వాడుతారా మీరు?
వాడుతున్నారు కండి, తగ్గుతుంది కాబట్టి వాడుతున్నారు.
అంటే తగ్గుతున్నాయి కాబట్టి వాడుతూ ఉన్నారు. మరి సైడ్ ఎఫెక్ట్లు వస్తాయని చెప్తా ఉన్నారు కదా అధికారులు.
సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా రావచ్చు అంటే బయటపడుతుంది కండి.
సైడ్ ఎఫెక్ట్లు ఏం లేవు సార్. నేను ఒక 6 మంత్ నుంచి వాడుతున్నా. నేను ఒక 40 ఇయర్స్ నుంచి పనిచేసిన. ఇది మొత్తం గుంజుతుంది. కనీసం 1,00,000 రూపాయలు పెట్టిన హాస్పిటల్, 1,00,000 పెట్టిన పైనే కానీ తక్కువ బిల్లులు కూడా ఉన్నాయి. అయితే ఈ లేహం వాడబట్టి ఒక 3 మంత్స్ హ్యాపీగా ఉంది.
తీసుకున్నారా ఇప్పుడు?
తీసుకున్నా, ఇక్కడ తీసుకోలేదు, తీసుకోవాలి. అయితే ఇది మొత్తం ఇట్లా గుంజుతుంది. మా బ్రదరే మేము తెలుసు.
కాదు, అంటే ఇంతమంది జనాలు యాడ నుంచి వచ్చారు అసలు?
అంటే ఇట్లా జనాల మోటివేషన్
ఇంతమందికి?
నెల నెల అమ్ముతుంటాడు కదా, నెల నెల అమ్ముతుంటాడు కాబట్టి ఒకరికొకరు ఒకరు చెప్పడం వల్ల ఇట్లా వచ్చేసారు.
వస్తారు కాబట్టి అట్లా.
అంటే ఎన్ని నెలల నుంచి ఇక్కడ అమ్ముతా ఉన్నారు?
మేము రావడానికి 6 మంత్ అయింది.
6 నెలల నుంచి. అంటే వారం వారం వస్తారా, నెల నెల వస్తారా?
మేము 6 నెలల సంది నెల నెల 14th ఇక్కడ ఉంటాడు.
4 ఏళ్ళ?
4 ఏండ్లు.
మరి అధికారి మెడికల్ ఆఫీసర్ మిమ్మల్ని వాడొద్దని చెప్తా ఉన్నారుగా.
వాళ్ళు వీళ్ళు ఇట్లా పెట్టి ఇట్లా అమ్ముతున్నారని వాళ్ళు
మాకేం చెప్పట్లే మరి.
చెప్పిరుగా, ఎంతసేపు చెప్పారుగా.
చెప్పడం వల్ల వచ్చేసారు.
ఓ ఆడి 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 మొండికి తెగబడి ఇటు వచ్చినాం.
మంచిగానే ఉందా మరి? మరి వాడితే వేరే కిడ్నీలు అవన్నీ ఫెయిల్ అవుతాయి అంటారుగా.
కొద్దిగా నడ పోతే ఏం అయ్యి ఆడనే పోతున్నాయి, ఈ ఆడనే పోతున్నాయి, అయ్యి ఆడనే పోతున్నాయి.
అవి ఆడితేనే పోతున్నాయా?
ఎట పోతే ఉంది, ఎట పోతే
ఆ మందులకే ఎక్కువ పోతుర్రు
మీరు
ఉంది.
జనాలు.
ఎక్కడి నుంచి వచ్చిరన్న?
నూతన కాదు సార్ మాది.
నూతన కళ్ళు. దేం ప్రాబ్లం మీద వచ్చిరు?
మాకు మోకాళ్ళ నొప్పులు సార్. ఈ వాడవాటికి సుమారుగా ఒక 4-5 సంవత్సరాలు అవుతుంది. ఇక్కడ లేకపోతే తొర్రూరు తీసుకుంటాం, తొర్రూరు కాకపోతే బంగ్లా తీసుకుంటాం.
అంటే ఎవరు వీళ్ళంతా అసలు ఎక్కడి నుంచి వస్తా ఉన్నారు అమ్మడానికి?
వీళ్ళు అమ్మటానికి ఎక్కడి నుంచి వస్తున్నారో మనకు తెలియదు.
ఏ ఊరని ఒక నిగ్రహం ఉందండి ఇక్కడ మొత్తం డిస్టిక్
ఏ ఊరనే మనకు తెలియదు. టోటల్గా ఈ డిస్టిక్లో మొత్తం అన్ని suryapet డిస్టిక్.
suryapet డిస్టిక్లా ఒక ఊరని ఉండదు.
ఎంత పడుతుంది మీకు ఒక ప్యాకెట్? ఎంత పడుతుంది?
ఒకటి 150 పడుతుంది.
150 రూపాయలు నెల.
అంటే ఎన్ని నెలలు వస్తుందమ్మా మీకు?
నెల నెల ఒకటి నెల.
నెల రోజులు. 150 రూపాయలు తగ్గుతున్నాయి మొత్తం.
అంటే ఈ రోజు వరకు, ఈ రోజు వేసుకుంటే ఈ రోజు లేదు, రేపు వేసుకుంటే రేపు ఉండదు.
నొప్పులు ఒలుసలు అవుతుంది కొద్దిలా హాస్పిటల్ మందుల కన్నా
అది దానికి ఉన్నది.
అట్లా.
మరి ఈ వాడడం వల్ల తర్వాత సైడ్ ఎఫెక్ట్లు వస్తాయని అధికారులు చెప్తా ఉన్నారుగా.
అధికారులు చెప్తున్నారు కదా సార్. మరి ఏ అధికారైనా ఇప్పుడు 10 సంవత్సరాలు అమ్ముతుంటే ఏం చేస్తుండు వాళ్ళు చెప్పాలిగా. అది కాదు బాబు ఇట్లా అమ్మితే
ఎక్కడ పదండి ఇప్పుడు 20 సంవత్సరాలు అమ్మ బట్టి
మరి ఇవాళ ఎందుకు వచ్చింది చలనం, ఎందుకు వచ్చింది?
50 రూపాయల ప్యాకెట్ కాంచి అమ్ముతుర్రు.
50 రూపాయల నుంచి అమ్ముతా ఉన్నారు. మీరు ఎన్ని నెలల నుంచి వాడుతారు?
నేను 25 సంవత్సరాల నుంచి ఆడుతున్నా ఈ మందులు. ఇగో ఈ కర్రగడ చేతుకుంది
అంతకుముందు ఈ కాకుండా చిన్న
అంతకుముందు ట్రీట్మెంట్ తీసుకురా మీరు ఏమైనా?
ట్రీట్మెంట్. అక్కడ అన్ని హాస్పిటల్ తిరిగినా ఎక్కడ పోయినా తగ్గలే నొప్పి, పడ్డ నొప్పి.
ఈ బొక్కల స్పెషలిస్ట్ మొత్తం తిరిగిన సార్ suryapet.
ఈ మందు ఆ డాక్టర్ పోయి చూపిస్తే ఏరే మందులు ఆడకయ్యా, ఇయ్యే మందులు ఆడు, ఏరే మందులు ఆడితే నీకు పై ఎఫెక్ట్ కొద్ది అని అంటే అప్పటి నుంచి ఇయ్యే మందులు ఆడతా.
మరి ఇప్పుడు ఆ అధికారులు చెప్తా ఉన్నారు వాడకూడదని చెప్తా ఉన్నారు మరి.
వాళ్ళు ఆడకంటే వాళ్ళది ఏందో తగ్గింది కాబట్టి ఇక్కడికి వచ్చి ఆడొద్దని అంటారు, లైసెన్స్ తీసుకో అంటారు, ఎన్ని అంటారు.
అంటే వాళ్ళు మందులు మీకే ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని చెప్తారు కదా.
మాకేం కావట్లేదు. ఇప్పుడు నేను 25 సంవత్సరాల నుంచి ఆడుతున్నా, ఏం ఖరాబ్ అవుతుంది? దవాఖాన మందులు వేరే నొప్పుల మందులు వేసుకుంటే ఏదో కిడ్నీలు ఖరాబ్ అవుతున్నాయి, ఎఫెక్ట్ కొడుతున్నాయి అని దాని గురించి పోతున్నారు కొంతమంది, అది వేసుకోవద్దు అంటారు. ఈ చూపిస్తే డాక్టర్ వేసుకోమని చెప్తుండండి.
వేసుకోని చెప్తాను. ఏ డాక్టర్ చెప్పిండు?
నేను చూపించిన డాక్టర్కి, ఈడ శ్రీనివాసరావు డాక్టర్ చూపించిన, విజయమోహన్ డాక్టర్ చూపించిన, ఈ ఎఫెక్ట్ కొట్టదని చెప్పిండు.
చూపించిరా? ఇంకా పేరు కూడా.
అప్పటి నుంచి ఆడుతున్నాం ఇదే.
అదే
అట్లా అండి. ఇప్పుడు 25 సంవత్సరాలు నేను ఆడబట్టి.
ఇప్పుడు మేము వద్దంటే.
ఇది మరి ఏది ఏమైనప్పటికి కూడా మరి వీళ్ళైతే మాకు తక్కువ రేట్ తోటి అవుతుంది కాబట్టి మేము వాడుతూ ఉన్నాం, మా కిడ్నీలు పోయినా లివర్లు పోయినా మీకు సంబంధం లేదు, మాయే పోయాయి అని కూడా మరి బాధితులు అయితే వీళ్ళైతే క్లియర్గా చెప్తా ఉన్నారు. మరి చూడాలి, మరి DMHO గారు అయితే క్లియర్గా సూచన చేస్తా ఉన్నారు, ఇట్లాంటి ayurvedic medicine నమ్మొద్దని, సర్టిఫికేట్ ఉన్న డాక్టర్ల ద్వారానే తీసుకోవాలని కూడా చెప్తా ఉన్నారు. మరి చూడాలి ఏం చేస్తారనేటువంటి అంశాన్ని.